అతః శ్రద్ధేయం అని అక్కడ ఆత్మజ్ఞానం అశ్రద్ధానా పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్యమాన అక్కడ అంతా చెప్పుకొచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ వాక్యం అసలు మనకి చదవడమే కష్టమైపోయింది ఆ వేళ. ఏష పంథ ఇక్కడ వస్తుందండి. ఏష పంథ ఏతత్ కర్మ ఏతద్ బ్రహ్మ ఏతత్ సత్యం తస్మాన్న ప్రమాద్యేత్. ఇక్కడ అసలు సంధి చేయడం కూడా తెలియలేదు నాకు. అది మళ్ళీ విడిగా చూశాను. అది ఎలాగంటే వాక్యం అంటే ఈ పరమాత్మ సంబంధించి ఆత్మజ్ఞానం గురించి వర్ణిస్తున్నటువంటి వాక్యంలో మరి పూర్తిగా విడివిడిగా పదాన్ని చెప్పుకుంటే ఏష పంథ ఏష ఏతత్ కర్మ, ఏతత్ కర్మ ఇక్కడ కనిపిస్తుందండి. ఇది ఏష పంథ ఏతత్ కర్మ ఏతత్ బ్రహ్మ అంటే ఈ ఆత్మజ్ఞానమే మార్గం, ఈ ఆత్మజ్ఞానమే కర్మ, ఈ ఆత్మ ఆత్మజ్ఞానమే పొందబడేటటువంటి పరమాత్మ. ఈ ఏతత్ సత్యం, ఈ సత్యమైనటువంటి విషయం. తస్మాత్ న ప్రమాద్యేత్, అందుచేత ఏమరపాటు పొందకూడదు. ఇంతవరకు మనకి పదవిభాగం తెలుస్తుంది. కానీ తర్వాతది మామూలుగా లౌకికమైనటువంటి గ్రంథాలు ఇటువంటి పరిభాష పదాలు రావండి. నాతీయాన్ ఇక్కడ ఇదని పదం కూడా ప్రమాద్యే తన్నాయాన్ నహత్యాయన్ పూర్వే, ఇక్కడ అదండి. దీనికి ఏమిటంటే నాతీయాన్ నహ్యత్యాయన్ పూర్వే అని అర్థం తీసుకుంటే నాతీయాన్ ఇక్కడ ఎవరు కూడా ఏమరపాటు పడకండి, జాగ్రత్తగా ఉండండి, స్పృహతో ఉండండి, ఈ విషయాన్ని ఎప్పుడు కూడా పొరపాటు కూడా మాట్లాడకండి అని అంటూ నాతీయాన్ అంటే ఇది ఎప్పుడు కూడా ఎవరు కూడా దీన్ని అతిక్రమించకూడదు. అతీయాన్ అంటే అతిక్రమించడు, నాతీయాన్ ఎవరు కూడా అతిక్రమించకూడదు. నహ ఇక్కడ ఇక్కడ హా పడింది, హ్యా అకారం కింద యకారం కూడా పడాలని. నహ్యత్యాయన్ పూర్వే, పూర్వే పూర్వం మహర్షులు ఎవరు కూడా నహి అత్యాయన్ ఎవరు కూడా దీన్ని అతిక్రమించలేదు. అంటే ఈ విషయాన్ని పొరపాటుగా కూడా ఇంకో రకంగా చేయలేదు, వాళ్ళు చెప్పలేదు, ఆచరించలేదు అని ఈ వాక్యం అండి. ఏత్య అయం ఏత్యాయంస్తే పరాభ ఏత్య అయంస్తే పరాభూహు, ఎవరైతే ఏ అత్యాయన్ అంటే ఎవరైతే అతిక్రమించారో, అంటే ఈ చెప్పినటువంటి విషయాన్ని ధిక్కరించారో, కాదనుకున్నారో, ఇంకో రకంగా భావించారో, తే పరాభూహు వాడు పరాభవాన్ని పొందారు అని చెప్తూ వెంటనే అక్కడ వచనం ఇస్తున్నాడు. తదుక్తం ఋషిణ, ఋషి అంటే ఓ ఋషి ఇలా అన్నారు. ఋషి అన్నారంటే వేదంలో ఇలా చెప్పిందని. అదేంటంటే ఆ చెప్పినటువంటి వాక్యాన్ని ప్రజాహ తిస్ర ఆత్యయు అమీయయు అక్కడ అని చెప్తూ హన్యా అర్కం అభితో వివిశ్రే, ఇక్కడ వాక్యం అండి. ప్రజాహ తిస్రో అత్యాయమీయుర్న్యా అర్కమభితో వివిశ్రే బృహద్ధతస్థౌ భువనేశ్వంతః సా శ్వంతః పవమానో హరిత ఆవివేశ, ఇక్కడి వాక్యం అండి. ఈ వాక్యాన్ని కూడా మనం కిందటిసారి పూర్తిగా అర్థం చెప్పుకోలేదు. ఎవరైతే ఎవరైతే అతిక్రమించారో వారు పరాభవాన్ని పొందారనో. అంటే ఏమిటి పరాభవం అంటే అలా ఎవరు చేశారు చేశారు. ప్రజాహ తిస్రహ అత్యాయు అత్యాయమీయు, ముగ్గురు అతిక్రమించారయ్యా ఈ విషయాన్ని. ఆ అతిక్రమించినటువంటి వాళ్ళకి ఏ రకమైన వచ్చిందంటే తర్వాత అన్యాహ అర్కం అభిత మిశ్రే, మిగిలినటువంటి వాళ్ళు అర్కం అంటే ప్రకాశవంతమైనటువంటి పరమాత్మని అభిత విమిశ్రే వాళ్ళు సేవించారు. వీళ్ళేమో ఈ ముగ్గురేమో అతిక్రమించారు. అన్యా అంటే మిగతా వాళ్ళు సూర్యుని అంటే పరమాత్మని సేవించుకున్నారు. బృహద్ధతస్థౌ భువనేశ్వంత పవమానో హరిత ఆవివేశ, వాళ్ళు పవమాన అంటే సంపూర్ణమైనటువంటి శాశ్వతంగా వ్యాపించి ఉండేటటువంటి వాయు రూపంలో వ్యాపించి ఉండేటటువంటి ఆ రూపాల్లో భువనేషు బృహద్ధతస్థౌ వాళ్ళు బ్రహ్మతో కలిసి ఉన్నారయ్యా అని ఇక్కడ ఋగ్వేదంలో ఉన్నటువంటి వాక్యాన్ని అర్థం చెప్పారు. ప్రజా తిస్రః అత్యాయమీయురితి యావై ఇమాహ ప్రజా తిస్రః అత్యాయమీయు తాని ఇమాని. ఎవరైతే ఇక్కడ అతిక్రమించారని వేదంలో చెబుతోంది ఆ ఎవరెవరు అంటే తాని ఇమాని వయాంసి వంగాహ. వయాంసి అంటే పక్షులు, అంటే విహాయస గమనం కలిగిన ఆకాశ గమనం కలిగినటువంటి పక్షి రూపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేదవాక్యాన్ని పూర్వం ఎప్పుడో ధిక్కరించినటువంటి వాళ్ళు, అతిక్రమించినటువంటి వాళ్ళు. వంగాహ అంటే వనే గహ వనే గచ్చంతి ఇది వంగాహ అంటే అరణ్యాల్లో ఉండేటటువంటి ఉండేటటువంటి జంతువులు కావచ్చు, లేక వృక్షాలు కావచ్చు, అరణ్య వృక్షాలు. వగధాహ మళ్ళీ అక్కడ ఉన్నాయి. వగ నగధాహ, నగధాహ అంటే నగము అంటే పర్వతం, పర్వతాల మీద ఉండేటటువంటి స్థిరంగా ఉండేటటువంటి చెట్లు, అంటే పర్వతాల మీద ఉండేటటువంటి చెట్లు ఆ రకమైనటువంటి జన్మని పొందారు. అవి ఓషధ రూపంలో ఉంటుంటారు వాళ్ళు. ఇరపాదాహ, ఇరపాద అంటే ఉరపాదాహ, ఉరస్సే పాదంగా కలిగి అంటే సర్పాదులు, పాము అటువంటివన్నీ కూడా, లేకపోతే తొండ ఇటువంటివన్నీ కూడా పొట్ట మీద నడుస్తుంటాయి, అంటే ఉరస్సు మీద నడుస్తుంటాయి సర్పాదయ. ఈ రకమైనటువంటి జన్మలు ఎత్తేరయ్యే వాళ్ళు అని అక్కడ ఈ వాక్యాన్ని కూడా చెప్పుకొస్తూ, అంటే వేదంలో ఉండేటటువంటి భా భావాన్ని, వేదం యొక్క సంపూర్ణమైనటువంటి తాత్పర్యం ఏమి అంటే ఈ ఒక్క వాక్యం అండి. మొత్తం సర్వ వేద సారం ఏమిటంటే ఏష పంథ ఏతత్ కర్మ ఏతద్ బ్రహ్మ ఏతత్ సత్యం తస్మాన్న ప్రమజ్జేత్. ఈ ఒక్క వాక్యాన్ని అసన్నేవ సభవతి అసద్బ్రహ్మేతి వేద చేత్. అసద్బ్రహ్మ, బ్రహ్మ అనేది లేదు, పరబ్రహ్మం లేదు. బ్రహ్మ అంటే ఇక్కడ అసత్ బ్రహ్మ ఇతి వేద చేత్, బ్రహ్మ అసత్ ఇతి వేద చేత్, బ్రహ్మము లేదు అని ఒకటి కనుక అలా అనుకుంటూ ఉంటే సహా అసన్నేవ భవతి, వాడే లేకుండా అయిపోతాడయ్యా. అంటే ఏమిటంటే నేను ఎవరైనా సరే నేను లేను అని అన్నాడు అనుకోండి, ఏమయ్యా నువ్వు లేకుండా ఎలా మాట్లాడుతున్నావు, మొట్టమొదటి ప్రశ్న వచ్చింది. నేను లేను అనే మాట ఎలా అసంగతమో అక్కడ నేను అనేది ఆత్మ అనేది.
ఆత్మ లేదు అని అన్నం కంటే నేను లేను అనమనండి ఎవరినైనా. నేను లేను అనే మాట అసలు ఎవరికి కూడా విని అనేవాడికి అర్థం అర్థరహితంగా ఉంటుంది, వినేవాడికి అర్థరహితంగా. అక్కడ నేను అనే బదులు ఆత్మ అనుకోండి. ఆత్మ లేదు అంటే నేను లేను అన్నట్టే, అసలు వాడే లేకుండా పోతాడు వాడు.